మన తండ్రి దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదినున పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం ద్వారా మనకి వాగ్దాన ఆశీర్వాదం ఇచ్చి మనల్ని బలపరచాలని, ఆదరించాలని ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మరి అందరికీ శుభోదయం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ light of Bible channel followers అందరికీ మరి అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా మరొక నూతన దినంలో అడుగుపెట్టిన బట్టి మరి దేవుని పరిశుద్ధమైన ఉన్నత నామానికి మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఇటు రీతిగానే నిత్యక్షేమంతో ఆశీర్వదించునుగాక. మరి నేటి దినం వాగ్దాన ఆశీర్వాదం మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. మరి వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో అనెను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం. నేను మరలా చదువుతున్నాను, జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఉదయకాలమే దేవుని వాక్యం ధ్యానించుకోవడం మనకెంతో ఆశీర్వాదం అని మరి నిర్లక్ష్యం చేయకుండా గుర్తించగలరని కోరుకుంటూ ఉన్నాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో అనెను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. నిజమే ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దేవుడు మనకి వాగ్దానం ఇచ్చి మనని ఆశీర్వదించాలని చూస్తున్నాడు. యుగ సమాప్తి వరకు అంటే యుగ అంతం అయ్యేంత వరకు, మనం చనిపోయిన మన పిల్లల పిల్లల తరాలు అవన్నీ కూడా అంతరించిపోయేంత వరకు, ఆయన రాకడ సమీపించేంత వరకు యుగ యుగాలు కూడా ఏలేటువంటి ఆ దేవుడు యుగం అంతం వరకు కూడా సదాకాలము ఎప్పుడు మనతోనే ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు కదా. మనం చిన్నపిల్లగా ఉన్నప్పుడు అమ్మ చెప్తుంది కదా, భయపడకమ్మా, భయపడకు నాన్న, నీతోనే ఉన్నాం కదా, నీకు ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా మేము తోడుంటాం కదా, నీకు కావాల్సినన్ని ఇస్తాం కదా, మేము చేసి పెడతాం కదా నీకు అవసరమైనవన్నీ. మరి అమ్మ ఎలా ధైర్యం చెప్తూ ఉంటుందో మన అవసరాలు తీరుస్తూ మనకి శక్తిని, బలాన్ని, ముఖ్యంగా ధైర్యం చెప్తూ ఎలా మనకి మరి తోడ్పాటునిస్తుందో, అలాగే కోడి పిల్లలకి వెట్ట తగలకుండా లేదా చల్లో వెట్ట కలుగు చేయడానికి మరి ఎటువంటి పాముల నుంచి, భయంకరమైనటువంటి ఇతర హానికరమైన జీవుల నుంచి ప్రమాదం లేకుండా కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద ఎలా దాచి సంరక్షిస్తా కాపాడుకుంటా ఆ కోడి పిల్లలతోనే ఉంటూ అవి ఎదిగేంత వరకు మరి ఆ కోడి పిల్లలకి తను ఎలా తోడుంటుందో, అలాగే మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన మనకి కూడా దేవుడు ఇక్కడ ముఖ్యంగా యేసుక్రీస్తు ఆ విధంగానే మనతో ఎప్పుడూ ఉంటూ మనల్ని కాపాడుతూ మనకి తోడై ఉంటాడని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. అంటే ఇది ఏ సందర్భంలో ఈ వాగ్దానం ఇవ్వబడింది అంటే, మరి యేసుక్రీస్తు సిలువుకి అప్పగింపబడి చనిపోయి మూడో దినము లేచి మరి సజీవంగా లేపబడి శిష్యులకి అనేక సార్లు అనేక పర్యాయాలు వివిధ వివిధ సమయాల్లో కనిపిస్తూ మరి శరీరధారి అయి శరీరంతోనే, అది వండర్ కదా, మరి చనిపోయిన తర్వాత కూడా శరీరంతో ఉండగలడం దయ్యం కాదు, దయ్యమైనా సరే ఆత్మగా తిరుగుతూ ఉంటుంది, బట్ ఆయన శరీరంతో తిరిగాడు చనిపోయిన తర్వాత కూడా. నిజంగా చాలా అద్భుతం, ఆశ్చర్యం. ఆ విధంగా అనేక సార్లు మరి శిష్యులకి కనిపిస్తూ వారిని బలపరుస్తూ ఉండేవాడు అనమాట. మరి ఇంకా పరలోకానికి ఆరోహణం అయిపోతున్నాడు అన్న సమయంలో, అంటే ఇంకా ఈ లోకంలో పని ముగించుకొని శిష్యుని బలపరిచి ఆదరించి పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమందు మరి కూర్చోడానికి ఆ విధంగా తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నప్పుడు మరి శిష్యుల్ని బలపరుస్తూ ఉంటాడనమాట. మరి నేను ఈ లోకంలో ఉండకుండా దేవుని దగ్గరికి వెళ్తున్నాను కదా, మరి మీరందరూ ఈ లోకంలో ఉన్నంతకాలం జాగ్రత్తగా ఉంటూ ఎటువంటి ఆపద, నష్టము, కష్టము వచ్చినా, ఎందుకు వస్తాయి? దేవుని పని చేసే వాళ్ళందరికీ వస్తాయి, దేవుని సేవ చేసే వాళ్ళందరికీ వస్తాయి. వాళ్ళు హింసలు పొందుతారు, అవమానాలు పొందుతారు, నిందలు అనుభవిస్తూ ఉంటారు, శోధనలు వస్తూ ఉంటాయి. మరి సరైన ఆహారం ఉండదు, సరైన నీరు ఉండదు. తరచుగా ఆయన కోసం నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉండాలి, లేకపోతే ఆకలి వేసినా తినకుండా ఉండాలి, దాహం వేసినా నీళ్ళు తాగకుండా ఉండాలి. మరి ఇలా భౌతిక అవసరాల విషయంలో కొన్ని శోధనలు ఎదురవ్వాల్సి వస్తుందన్నమాట. మరి ఏ సేవకులైతే ఆ విధంగా బాధలు అనుభవిస్తున్నారో, ఆ విధంగా దేవుని కోసం పేదరికంలో ఉన్నారో నిజంగా వారందరూ ధన్యులు అనమాట. అలాంటి కష్టాలు వస్తూ ఉంటాయి. మరి పై అధికారులు ఏం చేస్తూ ఉంటారంటే, దేవునికి విరుద్ధంగా ఉన్నటువంటి సతులుగా పనిచేసే పై అధికారులు వాళ్ళని ఏదో రూపాన వాళ్ళు చేస్తున్న ఉద్యోగాల్లోనో మరి వ్యాపారాల్లోనో ఏదో విధంగా నష్టం కలుగు చేస్తూనో, బెదిరిస్తేనో, భయపడుతూనో, మరి ఆ విధంగా దేవుని సేవకులైన వారిని, దేవుని శిష్యులైన వారిని, దేవుని కోసం పని చేసేవారిని, దేవుని కోసం నీతిగా, నిజాయితీగా, యథార్థంగా జీవించేవారిని ఆఖరికి కుటుంబాలు, బంధువులు సహా, స్నేహితులు సహా బాధపడుతూ, చీదరించుకుంటూ, అవమానిస్తూ ఉండడం అనేది సహజ సిద్ధం అనమాట. అలా లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకేలా వాళ్ళ ద్వారా లేకపోయినా మరొక రూపాన ఏ జబ్బులు రావడము ఇలా కూడా ఉంటా ఉంటాయి. మరి దేవుని పని చేసిన వాళ్ళకి ఈ విధంగా నష్టం ఎందుకు కలిగజేస్తాడు? మంచి చేస్తూ ఉంటే అదంతే. దేవుని నిమిత్తం శ్రమ అనుభవించినప్పుడు మనకి ఇంకా ఇంకా బలము అనే శక్తి అనేది వచ్చి దేవుని కోసం మనం చేసే పని ఇంకా ఇంకా ప్రభావవంతంగా ఉంటూ అనేక మంది రక్షణకి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. లేదా మనకి ఇంకా బలం, ఇంకా విశ్వాసం అవసరమైనప్పుడు కూడా మనల్ని బలపరచడం కోసం, మనకు శక్తినివ్వడం కోసం అవి అనుమతిస్తాడంతే. కానీ వాటన్నిటి నుంచి ఎటువంటి ప్రమాదం, హాని లేకుండా మరి కోడి తన పిల్లల్ని ఎలా సంరక్షించుకుంటూ ఉందో మనల్ని కూడా ఆ విధంగానే సంరక్షిస్తూ ఉంటాడు. ఆయన కోసం పనిచేసేవాడిని, ఆయన కోసం జీవించేవాడిని. మరి ఆ విధంగా మరి సదాకాలం నేను మీతో కూడా ఉంటాను కదా, ఎప్పుడూ మీతో ఉండి మిమ్మల్ని బలపరుస్తూ ఉంటాను కదా, మీకు కావాల్సిన జ్ఞానం తెలియజెప్తాను కదా, మీకు ఎలా సువార్త చెప్పాలో, ఎలా నా మంచి త్రోవలో నడవాలో అలా నేను మరి నడిపిస్తూ మీ పనికి కావాల్సిన సహాయం నేను చేస్తూ ఉంటాను కదా. ఏ మార్గం అనుసరిస్తే బాగుంటుంది, ఏ మాట చెప్తే బాగుంటుంది, ఏ సమయానికి ఏ విధంగా నన్ను గూర్చిన సువార్త మీరు చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఇవన్నీ కూడా నేను మార్గనిర్దేశం చేస్తాను. మరి మీరు భయపడిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి కష్టానికి భయపడకుండా ధైర్యంగా ఉండండి. అంతేకాకుండా నేను మీకు జీవించినంత కాలం, మీతో కలిసి జీవించినంత కాలం మీకు ఏ మంచి మాటలు, దేవుని మాటలు చెప్పి ఉన్నానో, దేవుని స్వభావం మీకు బోధించి ఉన్నానో, ఆ దేవుని మంచి లక్షణాలు, నేను చెప్పిన మంచి మాటలు మీరు విని అనుసరిస్తూ వాటి ప్రకారం జీవిస్తున్న ప్రకారం మరి ఆ మాటలేంటో నన్ను గురించిన, దేవుని గురించిన జ్ఞానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి మరి వారి యొద్ద ఉన్నప్పుడు మంచి స్వభావం కలిగి నన్ను వాళ్ళకి తెలియపరచండి. మీలో నా మంచి స్వభావం ఉన్నప్పుడు మీలో నన్ను చూస్తారు, మిమ్మల్ని కన్నా, మీకన్నా. కాబట్టి ఆ విధంగా నన్ను తెలియపరుస్తూ ఉండండి. నా గుణలక్షణాలు ప్రచురం చేస్తూ ఉండండి. నా నామాన్ని ప్రకటించండి. నా మంచి మాటలు తెలియని వారందరికీ కూడా తెలియచెప్తూ మరి వాళ్ళని నా రాకడ నిమిత్తం సిద్ధపరుస్తూ ఉండండి. సమస్త భూజనులందరినీ కూడా నాకు శిష్యులుగా మార్చండి. శిష్యులు ఎప్పుడు కూడా దేవుడు చెప్పే మంచి మాటలు నేర్చుకోవడానికి, తద్వారా మంచి ఫలితాలు పొందుకోవడానికి చూస్తూ ఉంటారు కదా. ఏ స్టూడెంట్ అయినా ఆ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలంటే మరి టీచర్, లెక్చరర్ చెప్తున్నటువంటివి నేర్చుకుంటూ ఎగ్జామ్లో మంచి మార్క్స్ సంపాదించుకొని మంచి జాబ్ పొందుకొని ఫ్యూచర్ బాగుండేలా చూసుకుంటూ ఉంటారు కదా. మరి అదేవిధంగా మరి స్పిరిచువల్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా మనం దేవునికి స్టూడెంట్స్గా ఉన్నామని మర్చిపోకూడదు. స్టూడెంట్స్గా మనం దేవుని నుంచి నేర్చుకుంటా ఉన్నాము. పాస్టర్స్ మనకు టీచర్స్ లాంటి వాళ్ళు, లెక్చరర్స్ లాంటి వాళ్ళు అనమాట. మరి ఆ విధంగా మనల్ని ఎగ్జామ్స్కి చాలా ధైర్యంగా సిద్ధపడేటట్టు ఎంతగానో సహాయం చేస్తారు. మరి శిష్యులు కూడా మనకు అలాంటి వారే. మనల్ని కూడా శిష్యులుగా చేయమని సమస్త భూలోకంలో ఉన్న వారందరినీ కూడా శిష్యులుగా చేస్తూ నా సువార్త సర్వలోకానికి వ్యాప్తి చేసి అనేక మందిని నా రక్షణలోకి తీసుకొచ్చి మరి అనేక మంది క్షేమము, ఆశీర్వాదాలు, మంచి మేళ్ళు అనుభవించేలా చేయండి. వారికి మీరు చెప్పకపోతే వాళ్ళు నాశనం అయిపోతారు. నా బిడ్డలు ఎవరు కూడా నాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు. కాబట్టి సువార్త తెలియక ఎవరూ నశించిపోకుండా ఉండేటట్టు ప్రతి ఒక్కరికి నా మంచి మాటలు తెలియచేస్తూ వారందరూ నన్ను అనుసరించకపోవడం వల్ల, నన్ను తెలుసుకోకపోవడం వల్ల, నన్ను నమ్మకపోవడం వల్ల వాళ్ళ మీదకి తీర్పు సమయంలో చిట్ట చివరిగా వచ్చేటువంటి పెద్ద శిక్షణ నాశనం నుంచి వాళ్ళని తప్పించి శాశ్వత రక్షణ, శాశ్వత జీవం పరలోకంలో పొందుకోవడానికి మీరు వారికి తెలియని వాక్యము చెప్తూ ఉండండి. ఆ విధంగా వాళ్ళని జాగ్రత్త చేసి వాళ్ళ నాశనం అయిపోకుండా చూస్తూ ఉండండి. మరి అలా మీరు పనిచేసే క్రమంలో మరి వచ్చే శ్రమల విషయంలో, శోధన విషయంలో, కష్టాల విషయంలో మరి నేను మీతో ఎప్పుడు కూడా ఉంటూ మీకు తోడై ఉంటూ మీకు కావాల్సిన జ్ఞానాన్ని తెలియజేస్తూ సహాయం చేస్తూ ఉంటానని మర్చిపోవద్దు. ఈ విధంగా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో అనెను. మరి ఈ సందర్భంలో దేవుడు మనందరికీ కూడా ఇచ్చినటువంటి వాగ్దానం అన్నమాట. ఆ శిష్యులకే కాదు కానీ మరి ఆ విధంగా ఆయన మంచి స్వభావము, మనం ఎక్కడుంటే అక్కడ, ఏ పని చేస్తే పనిలో మరి మనం కూడా ప్రకటించవలసిన వారమై ఉన్నాము. సో మనకి కూడా అలాగే శోధనలు ఎదురవచ్చు, కష్టాలు ఎదురవచ్చు. అయినా సరే భయపడకుండా ఆ కష్టాలన్నింటినీ కూడా తీర్చేటువంటి సర్వశక్తి మంత్రుడు మనకు ఇక్కడ ఉన్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు.
ఆయన ఎంతైనా నమ్మదగిన తండ్రి, నమ్మదగిన దేవుడు. మనకు కావాల్సిన శక్తి, బలము, ధైర్యం ఎప్పటికప్పుడు దయచేస్తూ ఉంటాడు. సరైన ఆలోచన చెప్పి ప్రతి ఆపద నుంచి, కష్టం నుంచి తప్పించి కాపాడతాడు అని ఈ విధంగా ధైర్యంగా ఉంటూ ఆయన కోసం జీవిస్తూ ఉండాలి, ఆయన కోసం పనిచేస్తూ ఉండాలి. ఆయన నామాన్ని ప్రకటన చేయకుండా మనం ఉండకూడదు. సువార్త కూర్చి నేను సిగ్గుపడేవాడిని కాదు. నశించున్న వారికి అది వెర్రితనం, కానీ రక్షింపబడిన మనందరికీ అది దేవుని గొప్ప శక్తి అయినది. సిలువను గూర్చిన వార్త అది గొప్ప శక్తి అయింది. మన బలహీనతతో బలాన్ని, మన శక్తిహీనంలో గొప్ప శక్తిని ఇచ్చినటువంటి సిలువ వార్త అది కదా. ఆయన చనిపోయి మన నీతిని అనుగ్రహించాడు. నీతి ఉన్న వాళ్ళందరూ కూడా మరి పాపం లేని స్థితిలో భయం లేకుండా జీవిస్తారు. మరి పాపం చేసేవారే భయపడతా ఉంటారు. పాపం మానక, పాపంలో ఇంకా నిలిచి ఉండి సరైన విశ్వాసం చూపించక, దేవుడు అంటే సరైన అవగాహన లేక, దేవుని జ్ఞానం సరిగ్గా నేర్చుకుని వాళ్ళే భయపడతా ఉంటారు. మనం ఎందుకు భయపడాలి? దేవుని వాక్యం నేర్చుకున్న బిడ్డలు అందరూ దేవుని నిజంగా స్తుతిస్తూ ఉంటే, దేవుని ప్రార్థిస్తూ ఉంటే మనం ఎందుకు భయపడాలి? ఎవరికైనా తప్పు చేసేవాళ్ళే కదా, దేవుడు అంటే లెక్క చేయని వాళ్ళు, తెలియని వాళ్ళే కదా. అటువంటి అన్నిటికీ భయపడతా ఉంటారు. ఏదో దేవుని ఎరుగని అన్యజనుల వాళ్ళే అని వాక్యం చెప్తూ ఉంది కదా. మనకు దేవుడు తెలుసు కదా, మనం ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? దేవుడు మనతో ఎప్పుడూ ఉంటానన్నాడు కదా. మనం స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, మరి ఆయన వాక్యం ధ్యానిస్తూ, దేవుడా ఈ వాక్యంలో నా జ్ఞానం నాకు తెలియజేయి, ఈ వాక్యం నా జీవితానికి సరైన రీతిగా అన్వయించుకోవడం నేర్పించు, అలాగే తెలియని వాళ్ళకి వాక్యం యొక్క అర్థం చెప్పడానికి సహాయం చేయి అని ప్రార్థించుకుంటూ దేవునితో నిత్యము సహవాసం చేసే నువ్వు అసలు భయపడతావా? ఏ శోధనకైనా, ఏ కష్టంకైనా, ఏ బాధకైనా? ఒకసారి ఆలోచించాలి. అలా భయపడుతూ ఉన్నావంటే దేవునితో సరైన సహవాసం, సంబంధం మనం పరిపూర్ణంగా కలిగి లేము అని అర్థం. ఇప్పుడు మన తల్లిదండ్రుల్ని సరిగ్గా ప్రేమించడం లేదంటే వాళ్ళతో కలిసి అన్నీ సరిగ్గా షేర్ చేసుకోవడం లేదు, మన కష్టాలు బాధలు చెప్పుకోవడం లేదు, లేదా మన ఆనందాలు పంచుకోవడం లేదు. కొంత సమయం వాళ్ళతో మాట్లాడి కాసేపు సమయం గడిపి మరి ఆ విధంగా వాళ్ళకి మనం ఏంటో తెలియచెప్పకుండా ఉన్నప్పుడు మన గురించి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ గురించి మనకి ఏం తెలియదు. అప్పుడు ఆ బంధం అనేది ఏ విధంగా ఉంటుంది? బలహీనంగా ఉంటుంది. సో ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా మన మీద ఉండాల్సిన నమ్మకం వాళ్ళకు ఉండదు. మనకి కూడా వాళ్ళని ఏ ఏ విషయంలోనైనా సరే అపార్థం చేసుకొని, మరి తప్పుగా అర్థం చేసుకొని, మరి వాళ్ళ పట్ల సరైన ఆలోచన లేకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనం దేవునితో ఎంత ఎక్కువ సహవాసం చేస్తూ ఉంటే మనకు అంత శక్తి, బలము, ఆనందము ఆయన కలుగుతూ ఉంటాయని, ఆ విధంగా మనం లోకాన్నంతటిని కూడా విశ్వాసంతో జయించగలమని. ఎందుకంటే తద్వారా విశ్వాసం పెరుగుతుంది కాబట్టి మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే డైలీ అంత విశ్వాసం పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఈ విధంగా దేవుణ్ణి అనుసరిస్తూ ఉండాలన్నమాట ప్రతిదినం కూడా. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ మీ మీ జీవితాల్లో అనుదినము అనుక్షణము దేవునితో ఇటు రీతిగానే ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ మీ జీవితాల్లో సరైన రీతిగా అన్వయించుకుంటూ దేవుని నిరంతరం స్తుతిస్తూ ఈ విధంగా శక్తి బలం పొందుకొని అనేక మందికి ఆయన నామ మహిమ నిమిత్తము మీరు ఉపయోగపడాలి, పనిచేయాలి అని దేవుని రాకడ పర్యంతం వరకు కూడా ఆయనలో ఉన్న ధైర్యాన్ని మరి చివరి వరకు విడిచిపెట్టకుండా మరి ఆయనతో కలిసి సహవాసం చేస్తూ అనేకమైన ఆశీర్వాదాలు అభివృద్ధి సొంతం చేసుకోవాలని ప్రియ క్రీస్తు దాసురాలుగా కోరుకుంటూ ఉన్నాను. ప్రభు యేసు కృప మీ హృదయాలకి తలంపులకి ఉండునుగాక. దయచేసి ఈ ఆత్మీయ సందేశం ప్రతి ఒక్కరూ అనేక మందికి తప్పక బాధ్యతాయుతంగా షేర్ చేసి వారు కూడా మీ వలె బలం పొందుకొని శక్తి పొందుకొని విశ్వాసంలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండండి. వాళ్ళ క్షేమం కూడా ఆశిస్తూ ఉండండి. మరి తప్పకుండా ఈ వాక్యము లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. Stay tuned and stay blessed. Bye. Good morning to everyone. శుభోదయం అందరికీ. దేవుడి రోజంతా మీతో ఉండుగాక, మీకు తోడైనుగాక, మీ పనికి సహాయం చేయనుగాక, మీరు ఆనందించుదురుగాక. ఆమేన్. మీకు క్షేమం కలుగునుగాక. మీ రాకపోకల సమయం దేవుడు మీకు తోడైనుగాక. ఆమేన్.